సిటీ పాపలు వస్తున్నారు అంటే ఏంటో చెప్పు.
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
ఏ ఏ ఏ లలలే.
ఠామ్ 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 ఠమరుక బాజే. ఎదవయేషాలెయ్యకు నువ్వే కరగదీస్తాం వంతో కోవే.
అగ్గి పెడితే తారాజువే, మేమసలే పల్లెటూరి గాళ్ళం, నీకంటే మహామొండి వాళ్ళం. తిక్క పుడితే ఏమిటే తిమ్మిరి తిమ్మిరిగా ఉందా? తెగ కులుకుతూ ముందరకొచ్చారు, మాతోనే పోటీ నా బుతికారేస్తాం తాం తాం. ఢామ్ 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 ఢమరుక బాజే, గిరగదీస్తాం గడబిడ చేస్తే, బెండు తీస్తాం గొడవలు చేస్తే, అదర కొడతాం నగరాలు చేస్తే.
అయ్యో కాపాడండి! అయ్యో ఎవరైనా కాపాడండి! అయ్యో బాబు, రేవులో ఒక్క పడవ కూడా లేదు. ఇప్పుడెలా?
ఏమైందమ్మా?
నా బిడ్డని పావు కాటేసిందమ్మా.
అయ్యో, పంట ఇప్పుడే వెళ్ళిపోయిందమ్మా, రావడానికి ఇంకో గంట పడుద్ది.
అయ్యో ప్రెసిడెంట్ బాబు, ఒక్కగానొక్క కొడుకు, నేనంటా బతకను బాబు.
ఎంత ఘోరం జరిగిపోయింది.
మీరు అట్నే చూస్తా ఉండండి, ఇంకా చాలా ఘోరాలు జరిగిపోతాయి.
చిట్టిబాబు, ఏమిటా మాటలు?
నేనేమన్నా పొంతులో మన ఊరికి బ్రిడ్జి వచ్చి ఉంటే ఇదిగో ఈ ఘోరం జరిగి ఉండేదా?
అయిపోతుంది, త్వరలో అది కూడా పూర్తయిపోతుంది. మన వెంకటరత్నం ఆ పని మీదే ఉన్నాడు.
ఊరుకోండి బుల్లబాయ్ గారు, ఈ ఊరు వలకడైపోతున్నా మీకు మాత్రం వాడి మీద నమ్మకం పోదు. దొంగ కొడుకు చేరదీయొద్దని ఊళ్ళో జనమంతా కలిసి చెప్పినా కూడా ఆ రోజుల్లో మీ నాన్నగారు వినలేదు. వాడు బుద్ధి చూపించాడు. మీరు చదివించిన IAS కూడా వదిలేశాడు.
బ్రిడ్జి తేవటం అంటే అంత సులువేంట్రా? కోట్లతో కూడుకున్న వ్యవహారం, పైగా గవర్నమెంట్ తో పని.
ఏం కాపండే, ఈ మాటలు ఇని ఇని మా చెవులు తుప్పు పట్టిపోయినాయి. ఇనేవాళ్ళు నుండి కూకోబెట్టి చెప్పండి. ఇంకా చూస్తారేమరా? పదండి పదండి రా.
నానా, నానా, ఏముంది, బ్రిడ్జ్ గురించి మళ్ళీ ఊళ్ళో నలుగురు నిలదీశారంట.
ఏమైందిరా?
ఈయనే మామూలు పాటే. మా వెంకటరత్నం గారు బ్రిడ్జి సంకలో వేసుకొచ్చేస్తాడు, ఆ గోదావరి గట్టుకెళ్ళి ఏడింగ్ చేయండి రా అని. అయినా మాయ గురించి మర్చిపోమని ఎన్నిసార్లు చెప్పాను నాన్న.
లేదురా, వాడు
ఏంటి వచ్చేస్తాడు, బ్రిడ్జి తెచ్చేస్తాడు అంతేగా. మీకు మెంటలు వచ్చిన ఊళ్ళో అందరూ ఎగతాళి చేస్తారు తెలుసా మీకు? నానా.
ఏమండి?
నన్నెవరూ నమ్మకపోయినా నాకు బాధ లేదు, కానీ నా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను నమ్మకపోతే నేను తట్టుకోలేనురా. వాడు తప్పకుండా బ్రిడ్జితో వస్తాడు. అప్పటిదాకా ఈ ఊళ్ళో కాలు పెట్టొద్దని నేనే చెప్పాను. అందుకే వాడు రాలేదు.
అది కాదు నాన్న, 20 సంవత్సరాలుగా కనీసం ఉత్తరం కూడా రాయకుండా ఏమైపోయినట్టు చెప్పండి.
వాడెక్కడున్నా ఏం చేసినా నాకిచ్చిన మాట మాత్రం మర్చిపోడురా.
ప్రెసిడెంట్ గారు, మీకు ఒక శుభవార్త.
చెప్పండి.
నేను వెంకటరత్నాన్ని చూశాను.
చూశారా? ఎక్కడా?
హైదరాబాద్ లో. నేను 10th బోర్డుకి వెళ్ళొస్తుంటే కనిపించాడు. అబ్బో, ఇప్పుడు చాలా పెరిగిపోయాడండి. నన్ను కూడా గుర్తుపట్టలేకపోయాడు. ఏదో హడావిడిలో ఉన్నట్టున్నాడు. ఇదిగో ఈ కార్డు ఇచ్చాడు, ఆఫీస్కి వచ్చి కలవమన్నాడు.
నానా, నేను హైదరాబాద్ వెళ్ళి వెంకటరత్నమని కలిసి రానా?
నా మనసులో కూడా అదే ఉందిరా, వెళ్ళిరా. రేయ్, ఆ అరిసెలో ఎండు చేపలో జాగ్రత్త, వాడికి అవంటే ప్రాణం.
అలాగే నాన్నా.
ఊళ్ళో వాళ్ళ వాగుడంతా వాడికి చెప్పొద్దు, బాధపడతాడు. అందరూ వాడి రాక కోసమే ఎదురు చూస్తున్నట్టు చెప్పు.
చెప్పడం ఏంటి నానా, సంక్రాంతికి వచ్చాను.
అవును రే, డబ్బులు సరిపోతాయా?
నేను వెళ్ళేది ఎక్కడికి? అవసరమైతే మా జేబులో చేయట్టి మరి లాక్కుంటాను, సరేనా?
ఎవరా?
ఒరే సత్తిపండు, నాన్న కనిపెట్టుకుని ఉండు, జాగ్రత్త అందరూ. ఏంటి? ఓకే, నేను చూసుకుంటానులే.
రేయ్, వాడిని కలవగానే నాకు ఫోన్ చేయి.
అలాగే.
నీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటాను, సరేనా?
చేస్తానా?
నువ్వు జాగ్రత్త.
బాయ్.
హైదరాబాద్ సిటీ, దీన్ని కాపాడడానికి రామ్ పరశురామ్, ఎస్పీ పరశురామ్.
అది ఎస్పీ డ్రెస్ కాదు.
ఎస్ఐ అయినా సిఐ అయినా ఎస్పీ అయినా డిఎస్పీ అయినా పోలీస్ పోలీస్ పోలీసేరా.
రాయ్, నువ్వు వేసుకుంటే కానిస్టేబుల్ డ్రెస్ దొరికే వరకు బొక్కలేసి బొక్కులు చేస్తారు. అయినా ఈ డ్రెస్ వేస్తుంటే ఏమనుకుంటున్నారు నువ్వు? గంటకు అద్దె 50 రూపాయలు.
రాయ్, అరగంట చాలురా వారానికి సరిపడా సంపాదించడానికి. వస్తా. పట్టుకుందామంటే హెల్మెట్ పెట్టుకున్నాడు కనబడ్డు, త్రిబుల్ సెక్కినోడు కనబడ్డు. What is this? Come on come on fast, stop stop.
Sir sir నా దగ్గర అన్ని ఉన్నాయి సార్. సీ బుక్ ఉంది, లైసెన్స్ ఉంది, హెల్మెట్ ఉంది సార్.
కట్ట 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 కట్ట. నువ్వు చెప్పేది నీ విన్ను, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
అడగండి సార్.
టెన్నిస్ ఎంతమంది ఆడతారా?
ఇద్దరు.
చెస్?
ఇద్దరు.
సూర్యచంద్రులు ఎంతమంది?
ఇద్దరు.
సంసారంలో ఎంతమంది ఉంటారు?
ఇద్దరు.
వాళ్లకు
ఇద్దరు. మేమిద్దరం సార్, మాకిద్దరు.
బండికి ఎన్ని టైర్లు ఉండాలరా?
రెండు.
బైక్ మీద ఎంతమంది ఉండాలరా?
ఇద్దరు.
మరి రెండో వాడేడ్రా? Come on come on come on come on, speak out అయితే. Come on, police, traffic police, come on speak. దిగు దిగు. కత్తులు కట్టాలు ఎవరున్నాయా?
లేవు సార్.
రాయ్, నువ్వు లేవు అని చెప్తే నమ్మడానికి నేను అద్దె బట్టలు వేసుకున్న పోలీస్ అనుకున్నావా? పోలీస్, ట్రాఫిక్ పోలీస్, నేనే మొత్తం వెతుకుతా.
వెతుక్కోండి.
ఏమీ లేవు, వెళ్ళిపో.
ఇది నేను ముందే చెప్పాను కదా సార్.
రాయ్ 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 రాయ్, నువ్వు ఇంకా ఇక్కడ ఎక్కువసేపు ఉంటే నీ మీద ఫైన్ రాయాల్సి వస్తుంది. పో, వెళ్ళిపో. పీపీ తెప్పించకండి ప్లీజ్.
నా దగ్గర ఏదో నొక్కేయాలనుకున్నాడు పెచ్చోడు.
రామ్ పరశురామ్.
1 2 3. 50 నీకు, 450 నాకు.
గంటకు 500?
యూ.
పాత బట్టలు ఉతికి ఆరేసి ఇస్త్రీ చేస్తే 10 రూపాయలు రావట్లేదు. ఇంకో గంట ఉండొచ్చుగా.
రాయ్ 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 రాయ్. అతిగా ఆశపడే ఆడది, అతిగా ఆరటపడే మగాడు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. రామ్ పరశురామ్ అతిగా ఆశపడడు, పర్సు కనబడితే వదలడు. లక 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 లక.